మన సీనియర్ యాక్టర్ సంగీత గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన చెన్నైలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు సంగీత గారు. రెండు వేల రెండులో వచ్చిన ఖడ్గం మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ మూవీలో సీతామహాలక్ష్మి అనే పల్లెటూరు అమ్మాయి క్యారెక్టర్లో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ మూవీ తర్వాత సంగీత గారికి వరుస మూవీ ఆఫర్స్ వచ్చాయి. పెళ్ళాం ఊరెళితే, ఈ అబ్బాయి చాలా మంచోడు, ఆయుధం వంటి మొదలైన మూవీస్లో నటించారు. రెండు వేల తొమ్మిదిలో సంగీత గారు తమిళ సింగర్ అయిన క్రిష్ను వివాహం చేసుకున్నారు. సంగీత క్రిష్ దంపతులకు శివిహ్య అనే కూతురు ఉంది. సంగీత గారు రీసెంట్గానే తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. సరిలేరు నీకెవ్వరు, ఆచార్య, వారసుడు వంటి మూవీస్లో నటించారు. సంగీత గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన భర్త కూతురితో ఉన్న ఫోటోలను ఎప్పటికప్పుడు తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. సంగీత గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.